నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కాకినాడలో పట్టుకున్న పీడీఎస్ బియ్యం మంత్రి పయ్యావుల కేశవ్ వియ్యంకుడిదే. మంత్రి నాదెండ్ల మనోహర్ నిజాలు తెలుసుకుని మాట్లాడాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. Deputy C M Pawan Kalyan Kakinada port గురించి అభద్రతా భావంతో మాట్లాడుతున్నారని కామెంట్స్ చేశారు. ఈ మేరకు అంబటి రాంబాబు గుంటూరులో మీడియాతో మాట్లాడుతూ, సీజ్ చేసిన షిప్ ని మళ్లీ సీజ్ చేయడం ఏంటి? కాకినాడ పోర్టు నుంచి పెద్ద ఎత్తున బియ్యం ఇతర దేశాలకు ఎగుమతి అవుతుంది. ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి కాకినాడ పోర్టుకు బియ్యం వస్తుంది. కాకినాడ ఎంకరేజ్ పోర్టు పై వేల కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాయి. కాకినాడ పోర్టు నుంచి పీడీఎస్ బియ్యం తరలి వెళ్లడం ఈనాటిది కాదు. Deputy C M Pawan Kalyan Kakinada port గురించి అభద్రతా భావంతో మాట్లాడుతున్నారని ఆయన వెల్లడించారు.
కాకినాడ పోర్టు నుంచి పీడిఎస్ రైస్ పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాయనేటువంటి మాట ఇవాళది కాదు. చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు అందరూ కూడా దుమ్మెత్తిపోశారు. వారి ప్రభుత్వం వచ్చింది, ఐదు మాసాలు నిండాయి. ఇవాళ ఏంట్రా పరిస్థితి అంటే ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉందంట. వాళ్ళు చెప్తున్నారు, నేను కాదు, సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వెళ్ళి చెప్తున్నాడు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు చెప్తున్నాడు, ఇంకా ఇక్కడ పీడిఎస్ రైస్ బియ్యం విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. ఎవరు వైఫల్యం ఇది? జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యమా? వైఎస్ఆర్సీపీ వైఫల్యమా? మీ వైఫల్యం కాదా? పౌర సరఫరాల శాఖ మీరు తీసుకున్నారు, మరి చెక్ పోస్టులు ఉన్నాయి, రెండు చెక్ పోస్టులు. ఆ చెక్ పోస్టులు దాటుకు వెళ్ళాలి, మళ్ళా కస్టమ్స్ క్లియరెన్స్ ఉండాలి. అయినా కూడా పీడిఎస్ రైస్ భారీ ఎత్తున ఎగుమతి జరుగుతూ ఉంది ఇతర దేశాలకి అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారంటే are you not feeling shy? మీకు సిగ్గు అనిపించడం లేదా? ప్రభుత్వం మీకు వచ్చిన తర్వాత కూడా ఇంకా మీరు పీడిఎస్ రైస్ని ఆపలేకపోయారే మీ భాషలో. అదేమంటే అంత పెద్ద పోర్టుకి ఇరవై మంది కానిస్టేబుల్సా? ఎంతమంది పెట్టాలి? పెట్టు, ఒక రెండు లక్షల మందిని పెట్టు, ఊడు కదన్నాడు. ఇవాళ మీ అధికారం వచ్చింది కదా, ఐదు మాసాల నుంచి పరిపాలన చేస్తున్నారు కదా, ఎందుకు మీరు పెట్టడం లేదు? పెట్టొచ్చు కదా. దానికి సమాధానం లేదు. ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన మీద బురద జల్లేటటువంటి కార్యక్రమంలోనే కాలయాపన చేస్తున్నారు తప్ప ఇప్పుడు మీ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విధానం పట్ల మీరు మాట్లాడలేకపోతున్నారు. మనం చాలా చిత్రం, ఇంతకుముందు కూడా చెప్పా, సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయాడు.
రఫ్ సీ ఉంటే బోటులో వెళ్ళిపోయాడు. సీజ్ the ship అన్నారంట, సీజ్ చేశారంట. సినిమా డైలాగు. నేను కూడా నిజమే అనుకున్నా ఆ రోజు చూసి. తర్వాత చూసింది ఏంటంటే కలెక్టర్ వెళ్ళాడు అంతకుముందు, షాన్ మోహన్ అంట, బుధవారం వెళ్ళాడు. ఆ షిప్ను చూశాడు, లోపలంతా పరిశీలించాడు, దాని మీద యాక్షన్ అన్నాడు. యాక్షన్ అనేది మళ్ళీ ఇల్లు లేదు, ఎందుకు వెళ్ళాడు నాకు అర్థం కాల. కలెక్టర్ వెళ్ళాడు, ఒకసారి పరిశీలన చేశాడు, దానిలో దొంగ బియ్యం ఉందన్నారు, దాన్ని సీజ్ చేయాలన్నారు, అయిపోయింది కదా, మళ్ళీ ఇల్లు ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కాల. నాకు మళ్ళీ వెళ్ళి సీజ్ the ship అన్నాడంట. అదేమో ఫ్రంట్ పేజీలో వీడియోలు, గందరగోళాలు, సినిమా తిక్కులో. నాకు ఇది చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే, ఒకసారి కలెక్టర్ చేశాడు, మళ్ళీ ఈ నీళ్ళు మళ్ళీ చేశాడు. నాకు ఆ తనికెళ్ళ భరణి సినిమా ఒకటి గుర్తుంది నాకు. దానిలో జరగాలి చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ. ఇది.
ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి షాక్ ఇచ్చిన మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని టీడీపీ తీర్థం పుచ్చుకున్నట్లు సమాచారం. ఈ రోజు సచివాలయం నందు జరిగే మంత్రివర్గ సమావేశ అనంతరం సీఎం చంద్రబాబు సమక్షంలో ఆళ్ల నానికి తెదేపా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారని తెలుస్తుంది. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల అనంతరం ఏలూరు జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్న ఆళ్ల నాని పార్టీకి రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్లు వెల్లడించారు. ఇప్పుడు మళ్లీ తెర మీదకి ఆళ్ల నాని టీడీపీలో చేరుతున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వైసీపీలో ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన ఆళ్ల నాని ఎన్నికల అనంతరం పార్టీకి రాజీనామా చేసి వైసీపీ క్యాడర్ ని అయోమయంలో నెట్టేశారు. తర్వాత జరిగిన పరిణామాలు ఏలూరులో ఆయన అనుచరులంతా టీడీపీలో ముందే పాగా వేశారు. ఇప్పుడు మళ్లీ నాని టీడీపీలోకి వెళ్తున్నట్లు వార్తలు హల్చల్ చేస్తున్నాయి.
ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఏలూరు మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి ఆళ్ళ నాని ఈరోజు వైసీపీ పార్టీని వీడి చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకున్నట్లు సమాచారం అందుతోంది. అయితే ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిందో రెండు వేల ఇరవై నాలుగులో, అప్పటి నుంచి వైసీపీ పార్టీకి అంటీ అంటున్నట్లుగా వ్యవహరిస్తున్నటువంటి ఆళ్ళ నాని గతంలో నేను ఏ పార్టీలో చేరినా అందరికీ చెప్తాను, అందరి ఆమోదంతోనే వేరే పార్టీలు చేరతానని చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు ప్రచారం సాగడంతో మరి చాలామంది తెలుగుదేశం శ్రేణులు వైసీపీని వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు మరి ఆళ్ళ నాని చంద్రబాబును కానీ తెలుగుదేశం పార్టీని ఎన్నో విమర్శలు చేసినట్టు సంగతి గుర్తు చేసుకుంటూ ప్రస్తుతం టీడీపీలో చేరడం చేరికపై వాళ్ళంతా మరి ఈ విధంగా వైసీపీని వీడినటువంటి ఆళ్ళ నాని తెలుగుదేశం పార్టీలో చేరటంపై చాలామంది కూటమి నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఏది అయినప్పటికీ చంద్రబాబు నాయుడు సమక్షంలో చేరేందుకు ఈరోజు ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ తీసుకున్నట్టు సమాచారం. మరి ఈ విధంగా గతంలో వైసీపీ తరఫున అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి ఆళ్ళ నాని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం వల్ల మరి ఎంతవరకు ప్రాధాన్యత ఇస్తారనేది అతనికి మరి తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ వైసీపీ జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షునిగా పనిచేసినటువంటి ఆళ్ళ నాని మరి రాజీనామా చేయటం మరి ఆ పార్టీకి కూడా భారీ నష్టం. ఏలూరు జిల్లాలో ఇప్పటికే ఆయన అనుచరులుగా ఉన్నటువంటి బొద్దాని శ్రీనివాస్ కానీ, ఎస్ఎంఆర్ పెదబాబు కానీ, మరి అదేవిధంగా చాలామంది నాయకులు పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా గతంలో వైసీపీలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న గంటా పద్మశ్రీ కూడా గతంలో వైసీపీలో ఉన్నారు, ఆమె కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరటం పట్ల మరి అదేవిధంగా ఆన్లైన్ కూడా అదే పార్టీలో నడుస్తున్నారు సమాచారం అందుతుంది. మరి ఈ విషయంపై ఆన్లైన్కి ఎటువంటి ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీలో ఉంటుందనేది మరి తెలుసుకోవాల్సిన విషయం. ఏలూరు నుంచి డి సత్యనారాయణ, ఏలూరు.
ఊసరవెల్లి మాదిరిగా తయారైన మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని రాజకీయ విలువలకు పూర్తిగా తిలోదకాల్చి తనకు తానే తెలుగుదేశం పార్టీలో చేరేందుకు అందరి కాళ్ల వేళ్ల పడి చివరకు పార్టీలో చేరుతున్నందుకు తెలుగుదేశం పార్టీ వీర విధేయులైన పార్టీ కార్యకర్తలు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. అయితే తన ప్రత్యర్థి పార్టీ అయిన టీడీపీ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు టార్గెట్ చేసి గత ఐదేళ్ల కాలంలో ఆళ్ల నానిని ఏలూరు నియోజకవర్గంలో సృష్టించిన అరాచకం ప్రతి ఒక్కరికి విదితమే. ముఖ్యంగా ఏలూరు చరిత్రలో ఎన్నడూ లేని సంస్కృతికి తెరలేపి టీడీపీ కార్యకర్తల ఇళ్లను కూల్చివేయడం, ఎన్నికల సమయంలో టీడీపీలో ప్రజాదరణ ఉన్న నాయకులను తన క్యాడర్ ను తొక్కించడం వంటి నీచ సంస్కృతికి ఆళ్ల నాని పాల్పడి విషయం ప్రజలందరికీ తెలిసిందే. అలాగే టీడీపీ క్యాడర్ పై అక్రమ కేసులు బనాయించి వారిని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసిన ఆళ్ల నాని నైజం అందరికీ తెలిసిందే. త్వరలో ఆళ్ల నానికి సరైన రీతిలో గుణపాఠం చెప్పేందుకు తెలుగు తమ్ముళ్లు సిద్ధంగా ఉన్నారు. గతంలో ఆళ్ల నాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసిన అరాచకాలు తెలుగు తమ్ముళ్లు వీడియో ద్వారా విలేకరులకు పంపించడం జరిగింది.
దాని కొంచెం ఆయన పాటలు ఉన్నదని.
వస్తున్నారు. ఎందుకంటే వచ్చింది.
ఏంటి సార్, సామాన్లు తీసుకోవాలి కదండి. చెట్టు కింద బతుకుతారేంటి వెళ్ళి? కొన్ని ఇల్లు పడేసుకోండి, ఎలాగో సామాన్లు తీసుకుంటారుగా. ఇప్పుడు పిచ్చి కూళ్ళగా పడేస్తారు, ఎక్కడ ఉంటారు, ఏ పని బతుకుతారు వెళ్ళి? పోనీ ఎక్కడో చోట అద్దెకన్నా తీసుకొని ఇలా సామాన్లు పెట్టుకుని బతకడం కన్నా.
కూడా లేనప్పటికీ ఏం చేస్తాం? ఆ డబ్బు లేక ఈ ఆన పట్టుకుంటే పని అవుతా, ఏం పట్టుకుంటే పని అవుతాను, ఏం చేస్తామండి? ఆ ఉన్న ఇల్లు కూడా ఒక ఇల్లు కూడా అమ్మేసుకొని ఇది కట్టుకున్నాం.
కట్టు పట్టుతో వచ్చారు బయట.
చెప్పలేక నేను చెప్పారు నన్ను తీసి ఏం చెప్తా? ఎదరికెళ్తే వెనక్కి ఏం చేస్తారా?
లేదన్నా అవుతే మేము లేమండి. అసలు ఎందుకండి అలా వచ్చారు? ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తానన్నారు కదండి.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా వివిధ దేశాలలో కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా పలువురు భక్తులు దేవాలయాల్లో దీపాలు వెలిగించి భక్తితో పూజలు చేశారు. చింతలపూడి, భీమడోలు, ఏలూరు రాష్ట్రాల కుంటకైకలూరు తదితర గ్రామాల పట్టణాలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి దీపాలను కోనేటిలో వెలిగించారు.
ఏడుగురు కోడళ్ళు ఉండేవారు. ఏడు చేస్తే కూలి మాత్రం పిల్లలు కూడా శివకేశవులు అంటే కార్తీక మాసంలో విష్ణుమూర్తి
వెంకటేశ్వరరావు, నీ పేరమ్మా? భవానీ హర్షిత్ కార్తికేయుడు.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేతీం హ్రీం స్మరామి. వేదేశంతో సర్వేంద్రావంతో మరుతో విష్ణుర్గ్రహే మమాంతర.
ఊళ్ళో ఒక సాకరమ్మాయి ఉండేది. ఆవిడకి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు కూడా వివాహాలు జరిగాయి. ఏడో కోడలు ఎడతాపు కోడలు పేరు పూలి. యాగం చేసి బ్రాహ్మణులు పిలిచి దానాలు ధర్మాలు చూడగబెట్టి అభిషేకాలు రకరకాల పూజలు అంటారు. కానీ ఈ బోధన బతుకుండగానే స్వర్గానికి తీసుకున్నాయి అని చెప్పి ఇలాంటి రోజున విష్ణుమూర్తి ఆ యొక్క హర హర గోవింద.
తీసుకుంటావా? దీర్ఘాయుష్మాన్ భవ సర్వదాదివస్తు శుభం భూయాత్.
బాపట్ల జిల్లా పర్చూరు మండలం వీరన్నపాలెం గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పాలేరు శ్రీనివాస్ కోకిల దంపతుల చిన్న కుమారుడు జశ్వంత్ పదిహేడు సంవత్సరాలు గత రాత్రి ఈతకు వెళ్లి చెరువులో గల్లంతయ్యాడు. ఆదివారం సాయంత్రం కొద్దిసేపు ఆడుకున్న అనంతరం తన ఇద్దరు స్నేహితులతో కలిసి సరదాగా ఈత కొట్టే ఆలోచన వచ్చింది. దీంతో ముగ్గురు చెరువులో ఈతకు దిగారు. ఇద్దరు స్నేహితులు ఒడ్డుకు చేరుకుని ఒక్కసారిగా కేకలు వేయడంతో గ్రామస్తులు అందరూ అక్కడికక్కడే చేరుకుని పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు జస్వంత్ కోసం గాలింపు చేపట్టారు. జాతీయ విపత్తు సిబ్బంది రాకముందే అగ్నిమాపక సిబ్బంది సోమవారం ఉదయం ఆరు గంటల సమయంలో మృతదేహాన్ని కనిపెట్టి వెలికి తీశారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బంధువులు, తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు.
అతను సార్ వాటర్ తాగలా.
చేసావురా? నా బాబు చూస్తే చేయలేరా? ఆ దేవుడు తల్లైపోయాడు. ఎందుకురా నన్ను ఇంత అన్యాయం చేశావు? అయ్యా, నాకు రాకడేపు లేదు, హాస్పిటల్ పంపించలేదు. అన్యాయం చేశావేంద్రా? ఇంత అన్యాయం చేశావు. అయ్యా, నా బిడ్డ, నా బిడ్డే నాకు చెప్పలేని బాధ పెట్టాడు. పరీక్షలో నా బిడ్డకు ఫస్ట్ సేపు జరుగుతుందా? చదువు.
నువ్వు డబ్బాలు కట్టుకున్నాడు, వాటర్ డబ్బాలు రెండు లీటర్ డబ్బాలు నాలుగు కట్టుకొని నడుంకి రెండు సార్లు అటు కొద్ది లెక్క పోయి వచ్చాడంట. మూడోసారి అటు వెళ్ళినప్పుడు ఆ డబ్బాలు ఊడిపోయింది. ఊడిపోయాక ఈయన పిల్లాడికి దడొచ్చేసి ఆమెతోనే మునిగిపోయాడు. రెండు మూడు సార్లు ఎట్ట పైకి చేతులు ఎత్తి ఎట్ట అన్నాడంట. ఈ పిల్లకాయలు ఏమన్నా ఉండవాళ్ళు దిగటానికి లేదు, పెద్దవాళ్ళు ఎవరు చూడలా,
పెద్దలు లేరు, అంత పొలాలు పోయి.
అంత పొలాలు పోయారు. కానీ ఇక ఆ పిల్లలు కేకేసినప్పుడు మనం పోయినా ఇక ఏం లేదన్న నిరోమయంగా ఉంది. అది మన కుర్రాళ్ళు దేవులాడారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.